Konaseema జిల్లాలో ఫ్లెక్సీ వార్ పీక్స్ కెళ్ళిపోయింది. అభిమానం కాస్త హద్దులు దాటుతూ ఉండడంతో పోలీసులు కలగజేసుకోక తప్పడం లేదు. Konaseema జిల్లాలో సీరియస్ గా మారుతున్నాయి ఈ ఫ్లెక్సీ వివాదాలు. అంబేద్కర్ Konaseema జిల్లా పేరుని మార్చి ఫ్లెక్సీలు పెడితే కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరిస్తున్నారు. నాయకులు హీరోల పేరుతో జిల్లాల పేర్లు మారుస్తున్నారు అభిమానులు. పవన్ పుట్టినరోజు నాడు కళ్యాణ్ సీమగా ఫ్లెక్సీలు పెట్టారు. ఇక మహేష్ బాబు పుట్టినరోజు నాడు బాబు సీమగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఇది ఎప్పటికీ మాదే, ఇది మా అడ్డా, మీరెంత మీ బతుకెంత అంటూ రెచ్చగొట్టే నినాదాలు కూడా చేస్తున్నారు. జిల్లాలో ఫ్లెక్సీలకు సంబంధించి కఠినంగా వ్యవహరిస్తామంటున్నారు పి గన్నవరం సిఐ. ఫ్లెక్సీ షాపుల ఓనర్లకు కూడా వార్నింగ్ ఇచ్చారు సిఐ భీమరాజు.
ఇటీవల ఫ్లెక్సీల విషయంలో జరుగుతున్న వివాదాల నేపథ్యంలో పి గన్నవరం సర్కిల్ పరిధిలో ఈ హెచ్చరికను జారీ చేస్తున్నాము. ఇటీవల మనం చూస్తున్న కొన్ని ఫ్లెక్సీల్లో ఆ సీమ ఈ సీమ అని చెప్పి కొన్ని వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది. దీనికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ ద్వారా ఒక పేరు నిర్ణయించడం జరిగింది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లా అని. ఎవరైనా ఇక నుంచి ఫ్లెక్సీల్లో కానీ ఏదైనా ఉంటే ఈ విధమైన పదం మాత్రమే వాడాలి. ఎవరైనా రెండు వర్గాల మధ్య విభేదాలు సృష్టించే దిశగా కానీ, లేకపోతే రెండు వర్గ వైషమ్యాలు రెచ్చగొట్టే విధంగా కానీ ఫ్లెక్సీలు పెడితే మాత్రం వాళ్ళపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఈ ఫ్లెక్సీ షాప్ ఓనర్లందరికీ కూడా ఒక హెచ్చరిక, దాంట్లో అభ్యంతరకరమైన వ్యాఖ్యలు రాయటం జరుగుతుంది. మేము చూస్తున్నాము. ఈసారి కనుక ఎటువంటి అభ్యంతరకరమైన వ్యాఖ్య డబ్బులు తీసుకుంటున్నాం కదా అని ఏది పెడితే అది ప్రింట్ చేసి రాసి ఇస్తే మాత్రం వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటాము ఆ షాప్ ఓనర్పై.
హీరోల అభిమానులు ఒక్కొక్కసారి పరిధి దాటి ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది అనేక సందర్భాల్లో చూసాం. ఫ్లెక్సీ వార్లు కూడా అనేక సందర్భాల్లో చూసాం. కానీ కొత్తగా ఈ జిల్లాల పేర్లు మార్చడం అనేది ఒక కొత్త ట్రెండ్ స్టార్ట్ అయినట్టుగా అనిపిస్తోంది. మా ప్రతినిధి సత్య మనకి మరింత సమాచారం ఇస్తారు. సత్య, ఏంటది అసలు ఈ కొత్త ట్రెండ్ ఎప్పుడు స్టార్ట్ అయింది? జిల్లాల పేర్లు మార్చడం ఏంటి?
ప్రజెంట్ అంబేద్కర్ Konaseema జిల్లా పేరు ప్రస్తావించినప్పటి నుంచి కూడా కొన్ని వర్గాలకు సంబంధించిన వారు ఆయా పేర్లు పెట్టాలని గతంలో సూచించారు. అయితే ఎలాగో అంబేద్కర్ Konaseema జిల్లా పేరు పెట్టేశారు కాబట్టి ఇప్పుడు ఫ్లెక్సీలుగా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు నాడు ఫ్లెక్సీలు అప్పనపల్లిలో ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి ఇది పవన్ సీమ అంటూ కూడా, ఇది ఎవరడ్డా కాదు, ఇది మా అడ్డా అంటూ రాయడం, అలాగే మహేష్ బాబు పుట్టినరోజు కూడా ఇది బాబు సీమ అంటూ కూడా పెట్టడం, ఇది ఎప్పటికీ మాదే, మీరెంత మీ బ్రతుకులు ఎంత అని పెట్టడంతో కొన్ని కుల సంఘాల వర్గాలకు సంబంధించి స్థానికంగా నగరం పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే ఈ నేపథ్యంలోనే స్థానిక సీఐ ఫ్లెక్సీలో డిజైన్ చేసేటువంటి ఓనర్లకంతా కూడా వార్నింగ్ ఇచ్చారు. ఎవరైనా సరే హద్దు మీరి ఇష్టం వచ్చినట్లు కనుక డిజైన్లు చేసి ఊరుకునే ప్రసక్తి లేదంటూ కూడా స్థానిక సీఐ భీమరాజు అందరూ కూడా హెచ్చరికలు జారీ చేశారు. అయితే ఈ బాబు సీమ సంబంధించినటువంటి కళ్యాణ్ సీమ అంటూ పేర్లు పెట్టడంతో కాస్త దుమారం రేగింది. ఫ్లెక్సీని ఆయా ఎవరైతే నిర్వహించారో అభిమానులతోనే మొత్తం కూడా ఫ్లెక్సీలు తీసేసినటువంటి పరిస్థితి నేపథ్యంలో ఒక్కసారిగా పోలీసులు అప్రమత్తమయ్యారు. Konaseema లో ఇలాంటి ట్యాగ్ లైన్స్ పెట్టి ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే మాత్రం కఠిన చర్యలు తప్పవంటున్నారు Konaseema పోలీసులు.
రైట్ సత్య.
Konaseema జిల్లాలో ఫ్లెక్సీ వార్ పీక్స్ కి వెళ్ళిపోయింది. అభిమానం ఎలా హద్దులు దాటుతుందో మన కళ్లకు కడుతున్న దృశ్యాలు ఇవి. హీరోల పేరుతో ఏకంగా జిల్లా పేర్లు మార్చేసి మరీ ఫ్లెక్సీలు పెడుతున్నారు. అయితే ఈ ఘటనను చాలా సీరియస్ గా తీసుకున్నారు పోలీసులు కూడా. అంబేద్కర్ కోనసీమ జిల్లా పేరును మార్చి హీరోల అభిమానులు తమ హీరోల పేర్లు చేర్చి ఇలా ఫ్లెక్సీలు పెడుతూ ఉన్నారు. ఇదే ఇప్పుడు అగ్గి రాజేస్తోంది. నాయకులు హీరోల పేరుతో జిల్లాల పేర్లు మార్చేస్తున్నారు అభిమానులు. పవన్ పుట్టినరోజు నాడు ఇది కళ్యాణ్ సీమ అంటూ ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. ఇక మహేష్ బాబు పుట్టినరోజు నాడు బాబు సీమ అంటూ ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. ఇది ఎప్పటికీ మాదే, ఇది మా అడ్డా, మీరెంత మీ బతుకులెంత అంటూ రెచ్చగొట్టే నినాదాలతో ఇలా ఫ్లెక్సీలు పెడుతూ ఉండడంతో పోలీసులు కూడా ఈ ఘటనను సీరియస్ గా తీసుకున్నారు. మరోవైపు ఫ్లెక్సీ షాప్ల ఓనర్స్ కూడా వార్నింగ్ ఇస్తున్నారు పోలీసులు.